హాయ్ అండి, గంగవల్లి ఆకు పెసరపప్పు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఎండాకాలంలో మనకి వేడి చేస్తుంది కదండి, ఆ వేడిని పూర్తిగా తగ్గిస్తుందండి పెసరపప్పు. ఈ గంగవల్లి ఆకు అనేది రెండిట్లోనూ చలవ చేసే గుణాలు ఉంటాయి కాబట్టి సమ్మర్లో తప్పకుండా తినవలసిన ఆకుకూర అండి. మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదండి, అందుకే నేను ఆకుకూర ఇలా స్టోర్ చేసుకుంటానండి. మీకు కూడా చూపిస్తే ఉపయోగపడుతుందని ఆలోచనతో చూపిస్తున్నాను. ఈ ఆకు నిన్న తీసుకొచ్చిందండి. నేను ఎలా స్టోర్ చేస్తానో చూపిస్తాను. మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ లేదండి. కాటన్ గుడ్డ తీసుకొని అది తడిపేసి ఆకుకూర అందులో పెట్టేసి పువ్వులు ఎట్లా అయితే కప్పుకుంటామో అట్లా కప్పేసి పైన వాటర్ చల్లేస్తానండి. చల్లేసి అలానే ఇడిచిపెడతానండి. మరుసటి రోజు వండుతానండి. ఎప్పుడు ఇలానే స్టోర్ చేస్తానండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని అవుతుందనే ఆలోచనతో షేర్ చేశానండి. ఇవి కాడలు వేసుకోరండి, నాకు తెలిసి ఓన్లీ ఆకులు వేసుకుంటారండి. కాడలు వేసుకుంటే కొంచెం వగరు ఉంటుందండి. కాడలు వగరుగా ఉంటాయండి, అందుకే కాడలు వేసుకోరండి. ఆకులు తుంచేసుకొని మనం కడుక్కునే గిన్నెలో వేసుకోవాలండి. నేను ఇవన్నీ తుంచేసుకున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తే చూపించేస్తాను. ఇది నేను ఉదయం లేచిన వెంటనే పెసరపప్పు నానబెట్టుకున్నానండి. కడిగేసి ఒక పిడికెడంతా ఇది డైరెక్ట్ కుక్కర్లోనే వండుతున్నానండి. అలానే కుక్కర్లో వేయనండి, గ్యాస్ మీద ఉడికి గ్యాస్ మీద ఉడికిస్తానండి. పప్పు కుక్కర్లో వేసేసుకొని నీళ్లు పోసుకొని డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టుకోవడమేనండి. విజిల్ అట్లా ఏం పెట్టనండి. పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది కాబట్టి మా ఇంట్లో పప్పు పప్పులా ఉంటేనే తింటారండి. ఈ నీళ్లు పోసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఆకుకూర ఏదైతే ఉందో కడిగి పెట్టుకున్న ఆకుకూర మాత్రమే వేసుకోవాలండి. వాటర్ వేసుకోవద్దండి, ఎందుకంటే పప్పులో ఆల్రెడీ సరిపడినన్ని వాటర్ వేసుకున్నాం కదండి. మళ్ళీ ఈ వాటర్ కూడా వేసుకుంటే పప్పులో వాటర్ ఎక్కువపోయి ఎక్కువైపోయి మళ్ళీ కూర అనేది పలుచగా అయిపోతుందండి. ఇందులో కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇందులో కారం కూడా వేసుకుంటామండి, కాబట్టి మీ కారానికి తగ్గట్టు చూసి వేసుకోండి. నేను ఎప్పుడు వట్టి పచ్చిమిర్చి కూర ఎప్పుడు వండలేదండి. ఒకవేళ మీకు తెలిసి ఉండి అనుకుంటే మీరు అలా అయినా చేసుకోవచ్చు. ఇది బాగా ఉడికిన తర్వాత ఒక పెద్ద టమాటా కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటా వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక స్పూ ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది చూడ చూడండి, మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ఉడికితే పెసరపప్పు అసలు తినరేమండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం, కానీ మా ఇంట్లో అయితే తినరండి ఎక్కువగా ఉడికితే. ఇలా ఉడికితే సరిపోతుందండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. ఈ పప్పు పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలండి.
బాగా వేయించుకోవాలండి. తాలింపు దినుసులు అన్నీ వేగే వరకు. ఇక్కడ నాకు కళాయి చాలా బరువుగా ఉందండి, నేను ఒక చేతితో తీయలేకపోయానండి. అందుకే ఆ వీడియో అనేది మళ్ళీ కొంచెం ముందుకు జరిపానండి. డైరెక్ట్ పోపు తీసుకొచ్చి పప్పులు వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు గంగవల్లి ఆకుకూర రెడీ అండి. తప్పకుండా మీ దగ్గర దొరికితే ట్రై చేయండి. ఇది సీజన్లోనే వస్తాయి కాబట్టి ఒకసారి అయినా తింటే హెల్త్కి ఎంతో మంచిదండి. చూస్తున్నారు కదా. Thank you for watching.